కిసాన్ ఆర్గానిక్స్ నుంచి ఇవాళ వచ్చేసి మనం మాట్లాడుతున్న రైతు ఏం పేరండి మీ పేరు?
ఆరికట్ల కొండారెడ్డి.
ఆరిగట్ల కొండారెడ్డి గారండి. అంబాపురం గ్రామం, గురజాల మండలం, గుంటూరు పల్నాడు జిల్లా అండి. ఇది వచ్చేసి ఎన్ని ఎకరాల బొప్పాయి తోట అండి?
2 ఎకరాలు.
2 ఎకరాల బొప్పాయి తోట అండి. ఇప్పటికి మామూలుగా వేసి ఎన్ని రోజులు అవుతుందండి?
9 నెలలు దగ్గర దగ్గర.
దగ్గర దగ్గర 9 నెలలు అవుతుందండి వేసేసి. ఇప్పటికి ఎన్ని టన్నులు దిగుబడి తీశారండి?
ఎకరానికి 10 టన్నులు తీసారు.
ఎకరానికి వచ్చేసి 10 టన్నుల దిగుబడి తీశారు. ప్రస్తుతానికి ఇది వచ్చేసి 2 నుంచి 3 సంవత్సరాల పంట. దీని కాలం అనేది, పంట కాలం అనేది. ఇప్పటికైతే 10 టన్నులు దిగుబడి తీశారు. ఎంతవరకు రావచ్చండి దిగుబడి అనేది మనకి?
ఈ ఎకరానికి 20-25 వస్తుంది అనుకుంటున్నాను.
ఎకరానికి వచ్చేసి 20 నుంచి 25 టన్నుల దిగుబడి వస్తుంది అంటున్నారు. మార్కెట్ రేట్ ఎలా అండి? మామూలుగా కేజీ ఎంత చొప్పున ఏ రేటుకి అమ్మారు కేజీ?
మార్కెట్ ఒక రకం ఉందిలే. ఒకసారి మొన్న 20 రూపాయలు అమ్మినాము.
ఓకే.
ఇప్పుడు 12, 10 రూపాయలకి వచ్చింది మార్కెట్.
మొదటి కోత వచ్చేసి కేజీ 20 రూపాయలు చొప్పున అమ్మారండి. ఇప్పుడు రెండో కోత వచ్చేసి ఇప్పుడు 12 రూపాయలు 13.